పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్న హరిహర వీరమల్లు సినిమా జూన్ పన్నెండున విడుదల చేయబోతున్నారంటూ అధికారిక ప్రకటన వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ మధ్య షూటింగ్ పూర్తి చేసిన మేకర్స్ విడుదల తేదీని ప్రకటిస్తూ అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఇక సినిమా విఎఫ్ఎక్స్ వర్క్ శరవేగంగా జరుగుతుందని, త్వరలోనే సినిమా నుంచి ట్రైలర్ వస్తుందని అభిమానులకు యూనిట్ సభ్యులు చెబుతూ వచ్చారు. తీరా చూస్తే సినిమా వాయిదా అనే వార్తలు మొదలయ్యాయి. సినిమా విడుదలకు మరో వారం రోజుల సమయం మాత్రమే ఉంది. ఇప్పటి వరకు దర్శకుడు ట్రైలర్ విషయంలో క్లారిటీ ఇవ్వలేదు. పైగా సెన్సార్ కాపీ కూడా సిద్ధం కాలేదని తెలుస్తూ ఉంది. సెన్సార్ బోర్డు ముందుకు వెళ్తే ఖచ్చితంగా సినిమాను అనుకున్న సమయంకు విడుదల చేస్తారనే నమ్మకం అయితే ఉండేది. కానీ ఇప్పటి వరకు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ ట్రైలర్ను విడుదల చేయలేదు. దాంతో అనుమానాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ఇక ఈ సమయంలోనే టాలీవుడ్కు చెందిన కొందరు ప్రముఖులు సోషల్ మీడియాలో ప్రముఖ మీడియా సంస్థకు చెందిన వారు హరిహర వీరమల్లు సినిమా వాయిదా పడే అవకాశం ఉంది అంటూ ఆఫ్ the record చెప్తూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ తన పని తాను పూర్తి చేసుకుని వెళ్ళిపోయారు. కానీ విఎఫ్ఎక్స్ వర్క్ విషయంలో మేకర్స్ సంతృప్తి చెందడం లేదు. ఇక అందుకు వీరమల్లు సినిమా వాయిదా వేసే నిర్ణయానికి వచ్చారని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. సినిమా ఎక్కువగా ఇండోర్ షూట్ చేయడం జరిగింది కనుక విఎఫ్ఎక్స్ వర్క్ అత్యంత కీలకంగా ఉంటాయి. సినిమాను విడుదల చేయాలనే ఆరాటంలో విఎఫ్ఎక్స్ వర్క్ విషయంలో చూసి చూడనట్లు వదిలేస్తే పరువు పోతుంది. పవన్ కళ్యాణ్ సినిమాకు ఏ చిన్న డ్యామేజ్ జరిగినా అభిమానులు చాలా నిరుత్సాహం వ్యక్తం చేస్తారు. ఇక నిర్మాతలు దర్శకుడిపై విరుచుకుపడతారు. పైగా బాక్సాఫీస్ వద్ద దారుణమైన ఫలితాన్ని చవిచూడాల్సి వస్తుంది. అందుకే కాస్త ఆలస్యమైనా పర్లేదు, కానీ సినిమాను మంచి రిజల్ట్తో విడుదల చేయాలని మేకర్స్ చూస్తూ ఉన్నారు. ఈ వారంలో కాకుండా కాస్త ఆలస్యం విడుదల చేయాలనే నిర్ణయానికి మేకర్స్ వచ్చి ఉంటారు అంటూ చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సినిమా విడుదలకు పది రోజుల సమయం కూడా లేదు. ప్రమోషన్ కూడా పెద్దగా చేయలేదు. పాటలు మాత్రమే విడుదల చేసిన మేకర్స్ ఇప్పటి వరకు ఇతర ప్రమోషనల్ స్టఫ్ను విడుదల చేయదు. ఆ కారణంగానే సినిమా విడుదలలో జాప్యం జరుగుతుందని తెలుస్తూ ఉంది. ఇక సినిమాకు సాధ్యమైనంత వరకు ప్రమోషన్ చేసిన తర్వాతే విడుదల చేస్తే ఓపెనింగ్స్ బాగా వస్తాయని మేకర్స్ భావిస్తూ ఉండవచ్చు. అందుకే విడుదల తేదీ విషయంలో నిర్ణయం తీసుకుంటున్నారని తెలుస్తూ ఉంది. అతి త్వరలోనే సినిమా విడుదల వాయిదా విషయాన్ని చిత్ర యూనిట్ సభ్యులు అధికారికంగా ప్రకటించి కొత్త విడుదల తేదీని ప్రకటించే అవకాశాలైతే ఉన్నాయి. కానీ ఫ్యాన్స్ మాత్రం ఈ బ్యాడ్ న్యూస్ నిజం కావద్దని బలంగా ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. మరి వారి ప్రార్థనలు సఫలం అవుతాయో చూడాలి.